vari naru vari naru ఇది మొత్తంగాను అండి మనము కెమికల్ ఫ్రీగా ఎటువంటి ఆ రసాయనాలు వేయకుండా, యూరియా డిఏపి కూడా వేయకుండా సాగు చేసినటువంటిది. ఇప్పుడు దీనికి చూడండి, వేరు చూడండి ఎంత పొడవు ఉందో. ఆ ఇక్కడ నుంచి ఇంత పొడవు ఉంది. ఇప్పుడు ఇది పైన భాగం చూద్దాము. పైన భాగం కూడా మనకు ఇక్కడ నుంచి పెట్టుకుంటే ఇంత పొడవు, అంటే ఇది వేరు ఎంత ఉందో ఇది కూడా ఇంతే ఉంది. పైన మొక్క కూడా అంతే ఉంది. కింద వేరు ఎంత పొడవు ఉందో పైన మొక్క కూడా అంత పొడవు ఉంది. అంటే దీని అర్థం ఏంటిది? వేరు వ్యవస్థ ఇదంతా కూడా ఈ తెల్ల వేరు. మళ్ళీ చూడండి, ఈ వేరంతా కూడా తెల్ల వేరు, కొత్తగా వచ్చే వేరు తెల్ల వేరు. ఇప్పుడు వేరు బాగా పెరిగితే, వేరు బాగా వృద్ధి చెందితే, మట్టిలోకి బాగా వెళితే ఎక్కువ పోషకాలను తీసుకోగలదు, మొక్క కూడా అంతే హెల్దీగా ఎక్కువ బలంగా పెరగలదు. దీనికి కారణం ఏంటిది అంటే మనం ఏం చేసామంటే ఇప్పుడు CVR పద్ధతిలో అందరికీ తెలిసింది, CVR సార్ గారు కొత్త ఇన్నోవేషన్ చేయడం జరిగింది. అదేంటిది అంటే వరికి వరి నూకలు గాని బియ్యం గాని చల్లడం వల్ల ఏమైతుంది అంటే మొక్క అన్నది ఆ చాలా ఏపుగా బలంగా పచ్చగా పెరుగుతుంది. తర్వాత సాయిల్ అన్నది మట్టి కూడా చాలా లూజుగా అవుతుంది. దానివల్ల ఏమైతుంది అంటే మట్టి అంతా లూజుగా అవుతుంది కదా, దానివల్ల అంటే ఆ బియ్యం చల్లినప్పుడు ఆ నూకల్ని తినడానికి వానపాములు గాని లోపటున్న పురుగులు క్రిమి కీటకాలు అవి పైకి కిందికి తిరగడం వల్ల మట్టిలో ఉన్నవి ఏమైతుంది, లూజుగా అవుతుంది. దానివల్ల ఏమైతుంది అంటే ఆ యొక్క కలుపు మొక్క అన్నది పెరగకుండా చేస్తుంది. కలుపు మొక్క విత్తనానికి అది అంకురించకుండా పెరగకుండా దానివల్ల కలుపు నివారించబడుతుంది అని సార్ గారు చెప్పడం జరిగింది. అదే విధంగా మనం వేసింది బియ్యం కాబట్టి ఆ బియ్యం వేయడం వల్ల ఏమైతుంది, బియ్యం అన్ని కూడా కార్బోహైడ్రేట్స్. మీకు అందరికీ తెలుసు, మనం మామూలుగా అయితే ల్యాబ్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా బియ్యం కడిగిన నీళ్ళతో చేసుకుంటాం. దానికి బదులుగా మనం బియ్యాన్నే నీళ్ళల్లో వేస్తున్నాం. అప్పుడు ఏమైతుంది, అదంతా కూడా కార్బోహైడ్రేట్ మైక్రోబ్స్ కి అంటే సూక్ష్మజీవులకి, భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకి మంచి ఆహారంగా ఆ ఉంటుంది. కాబట్టి అప్పుడు సూక్ష్మజీవుల యొక్క చర్య కూడా అంటే వాటి యాక్టివిటీ కూడా పెరుగుతుంది. దానివల్ల ఏమైతుంది, దీని మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ అవి వేరు దగ్గరికి తెచ్చివ్వడం వల్ల మళ్ళా తర్వాత వేరు బలంగా పెరుగుతుంది. దాంతో పాటు మొక్క మొక్క కూడా వేరు బలంగా ఉంటే మొక్క కూడా బలంగా ఉంటుంది అన్నది సార్ ఉద్దేశము. మేము ఇప్పుడు వరి నారులో అండి, నారులో కూడా మేము బియ్యం అన్నది చల్లుకోవడం జరిగింది. అది కూడా లేటుగా అంటే పదిహేను రోజులు దాటిన తర్వాత చల్లుకోవడం జరిగింది. పది కేజీల వరి నారుకి పది కేజీల వడ్లకు అంటే చల్లుతాం కదా విత్తనానికి, దానికి ఒక కేజీ బియ్యం చల్లుకోవడం జరిగింది. దానివల్ల మాకు ఆ భూమి ఇప్పుడు నారు పీకుతుంటే కూడా చూడొచ్చు ఎంత లూజుగా వస్తుందో చూడండి. చూడండి, జస్ట్ ఇలా అంటే లూజుగా వస్తుంది. ఇదిగోండి చూడండి, అసలు మామూలుగా అయితే ఈ రబీ సీజన్ లో మీకు ఇంత లూజుగా ఆ నారన్నది రాదు, తెగిపోతా ఉంటుంది, అంత జరుగుతా ఉంటది. ఇక్కడ చూడొచ్చు మీరు దీని వేర్లు కూడా ఎంత బలంగా ఉన్నాయో, పువ్వులాగా వస్తుంది అని చెప్పడం జరిగింది సార్. నాకు డౌట్ వచ్చి అడిగాను సార్, ఇట్లా చల్లుకోవచ్చా వడ్ల వడ్లకే అంటే వరి నాటేటప్పుడే చల్లాలన్నా నారు కూడా చల్లుకోవచ్చు అంటే అప్పుడు చల్లుకోవచ్చు. వేరే ఆవిడ చల్లిందమ్మా చాలా బాగా వస్తుందంట, వరి ఇలా తీ తీస్తుంటే పువ్వులాగా వస్తుంది, వేరే వాళ్ళది విరిగిపోతుంది, వీళ్ళది బాగుంది. ఆ తేడా గమనించి సార్ ఫీడ్బ్యాక్ తీసుకున్నాడు, నాకు ఇచ్చాడు. నేను డౌట్ గా అడగడం వల్ల సో మేము కూడా చల్లుకోవడం జరిగింది. దానివల్ల ఆ మొక్కల వేర్లు కూడా చూడండి, మొత్తం అన్ని కూడా తెల్ల వేర్లు ఎంత బాగా, పీచు వేర్లు ఎంత బాగా ఆ పెరిగాయో, పువ్వులాగా ఇలా అంటే ఇలా వచ్చేస్తుంది. ఇదే అండి నిదర్శనం. ఆ మట్టి అన్నది లూజ్గా అవుతుంది, ఎందుకంటే వాటి యాక్టివిటీ ఉంటుంది. లోపట ఉన్నటువంటి ఆ యొక్క వానపాములు కానీ లేకపోతే చిన్న చిన్న కీటకాలు వాటి అంతా యాక్టివిటీ అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి లూజ్గా అవుతుంది మట్టి. దానివల్ల ఆ వేరు దృఢంగా పెరుగుతుంది. తర్వాత ఇవి కార్బోహైడ్రేట్స్ కాబట్టి అన్ని కూడా చక్కెర పదార్థం కాబట్టి బియ్యము, దానివల్ల ఏమైతుంది, ఆ చక్కెర పదార్థం అన్న దానికోసం సూక్ష్మజీవులు కూడా వాటి అవి కూడా ఆహారం కోసం వాటిని తీసుకోవడం, దానివల్ల వాటి రేటు సంఖ్య పెరుగుతుంది, వృద్ధి చెందుతాయి. దానివల్ల యాక్టివిటీ పెరగడం వల్ల మొక్క అన్నది కూడా బలంగా పెరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ వరి నాటేటప్పుడు కూడా మేము వేస్తాము. ఆ వీడియోస్ కూడా ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను. Thank you.
మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.